అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మూడు జన్మల బిచ్చగాడు అనే కథ గురించి తెలుసుకుందాము. ఇది ఎంతో ఆసక్తికరంగా, ఎంతో జ్ఞానంతో ఉన్న కథ అండి. ఒక ఊళ్ళోని కామందు అనే వ్యాపారికి నిత్యం తన దుకాణానికి వచ్చే బిచ్చగాళ్ళకి గుప్పెడు బియ్యమో, పండో, దమ్మిడో కాస్త ఇవ్వడం అలవాటు. ఏ బిచ్చగాడికి లేదనకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపేవాడతను. ఒక బిచ్చగాడు ఆయన దానం చేసిన మొత్తాన్ని తనే అనుభవించక అందులోని కొంత తోటి బిచ్చగాళ్ళకి దానమివ్వడం చూశానని ఓ రోజు ఆ కామందు దగ్గర పనిచేసే గుమాస్తా చెప్పాడు. కామందుకి అదెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అందులోని నిజం ఏంటో తెలుసుకోవడానికి మర్నాడు కామందు ఆ బిచ్చగాడికి దానం చేశాక అతన్ని రహస్యంగా వెంబడించారు. బిచ్చగాడు తనకు దానంగా వచ్చిన బియ్యంలో నుంచి కొంత తోటి బిచ్చగాళ్ళకి ఇవ్వడం ఆయన గమనించాడు. అయితే ఆయన అనుమాన పడ్డట్లుగా అందుకు ప్రతీగా అతను ఏమీ తీసుకోలేదు, ఉచితంగానే ఇచ్చాడు. మరునాడు తన దుకాణానికి వచ్చిన ఆ బిచ్చగాడికి యథావిధిగా ఒక అరటిపండు దానం చేసి ఇలా అడిగాడు, దీన్నేం చేస్తావు అని. సగం నేను తింటాను, సగం ఇంకెవరికైనా ఇస్తాను అని అన్నాడు. అందుకు ఎంత డబ్బు ముడుతుంది నీకు అని కామందు అన్నాడు. డబ్బా ఈరోజు భిక్షకు రాలేని రోగంతో ఉన్న ఇంకో భిక్షగాడికి ఉచితంగా ఇస్తానే తప్ప అలా డబ్బుకి అమ్మను అని చెప్పాడు భిక్షగాడు. నీ కడుపుకి పండు సరిపోదుగా మళ్ళీ అడిగాడు కామందు. నేను అర్ధాకలితో ఉన్నా సరే నాకు లభించిన దాంట్లో నుంచి సగభాగం దానం చేయకుండా ఉండను అని అన్నాడు భిక్షగాడు. ఎందుకు అని కామందు ఆశ్చర్యం రెట్టింపైంది. చిన్నగా నవ్వాడు భిక్షగాడు. ఓ రోజు నేను ఓ రామభక్తుడి ఇంటికి అడుక్కోవడానికి వెళ్ళాను. ఆ ఇంటాయన నా కేక విని, ఏమోయ్ మూడు జన్మల భిక్షగాడొచ్చాడు, కాసంత ఏదైనా పెట్టి పంపు అని అరవడం విన్నాను. ఆయన మాటల్లోని మర్మం ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు. మర్నాడు వాళ్ళింటికి వెళ్ళి ఆయన్ని అడిగాను, మూడు జన్మల బిచ్చగాడిని అని ఎందుకు పిలిచారని. దానికి ఆయన, క్రితం జన్మలో నువ్వు బిచ్చగాడివి కనుకనే ఎవరికి బిచ్చం పెట్టే పుణ్యం సంపాదించలేదు, కాబట్టే ఈ జన్మలోనూ బిచ్చగాడిగా పుట్టావు. ఈ జన్మలో కూడా క్రితం జన్మలో లాగే ఎటూ నీకు బిచ్చం ఇచ్చే స్తోమత లేదు, కనుక వచ్చే జన్మలో కూడా నువ్వు బిచ్చగాడిగానే పుడతావు కాబట్టి అందుకే నిన్ను ఆ పేరుతో పిలిచాను అని అన్నాడు. అప్పటి నుంచి నేను నాకు లభించిన దాంట్లో నుంచి సగం ఇతరులకి భిక్ష వేస్తున్నాను అని చెప్పాడు భిక్షగాడు. జై శ్రీరామ్.